హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో మీ అందరి కోసం ఒక రెండు చిటికలు తీసుకొని వచ్చాను. నేను చెప్పిన విధంగా మీరు హెన్నా అనేది నానబెట్టుకుంటే తలస్నానం చేసినప్పుడల్లా మనకు హెయిర్స్ నుండి ఆరెంజ్ కలర్ వాటర్ రావడము అండ్ టవాల్కి మొత్తం అంటి పాడైపోవడము అలాంటిది జరగకుండా ఉంటుంది. గ్లాస్ వాటర్ మరిగేటప్పుడు రెండు టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ లవంగాలు, ఒక ten rupees Bru coffee powder add చేసి మిక్స్ చేసుకున్నాను. ఇందులో మీకు నచ్చిన హెన్న మీరు తీసుకోవచ్చు. నాకు నూపూర్ హెన్న బాగా నచ్చుతుంది, అందుకే నేను అది యూస్ చేస్తున్నాను. ఇంట్లోనే వేపాకు ఎండబెట్టి పౌడర్ చేసుకున్నాను, అది వేస్తున్నాను వన్ స్పూను. అది ఆప్షనల్, డాండ్రఫ్ ఏమైనా ఉంటే పోతుందని అంతే. రెండు గ్లాసుల వాటర్ తీసుకుంటే అది మరిగి సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ బాగా చల్లారాకే మనం ఇది వడగట్టుకొని మెహందీలో బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. నేను చెప్పిన విధంగా మీరు హెన్న నానబెడితే మీకు కలర్ అనేది లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. హెడ్ బాత్ చేసినప్పుడల్లా ఆ ఆరెంజ్ కలర్ అనేది రాకుండా తగ్గిపోతుంది. అండ్ ఇంకో చిటుక, మీరు ఎప్పుడైనా హెన్న నానబెడితే ఐరన్ కడాయి లేదా ఐరన్ తవానే యూజ్ చేయండి. ఐరన్ కడాయి లేకపోతే మీరు ఐరన్ తవా, మీరు ఐరన్ పెంక కూడా యూజ్ చేయొచ్చు. దాంట్లో నానబెట్టడం వల్ల చూడండి ఓవర్ నైట్ ఎంత చక్కగా కలర్ అనేది ఎక్కింది. నేను జనరల్గా అయితే నైట్ నానబెట్టేస్తాను అండ్ మార్నింగ్ అనేది పెట్టుకుంటాను అనమాట. సో వేస్టేజ్ ఏదైతే ఉందో వడగట్టుకుంది అది వేస్ట్ చేయకుండా దాంట్లో కొంచెం పెరుగు వేసుకొని మీరు గ్రైండ్ చేసి ఎవరికైనా డాండ్రఫ్ ఉంటే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. థర్డ్ చిటుక, హెన్నా అప్లై చేసుకున్న తర్వాత ఇలా కవర్ లేదా క్యాప్ అనేది పెట్టుకోండి. గాలికి ఇలా వదిలేసి ఫ్యాన్ కింద కూర్చొని తొందరగా ఎండిపోతుంది అంటే వేస్ట్, అసలు కలరే రాదు. ఎప్పుడైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పెట్టుకున్నా పర్వాలేదు అని కంపల్సరీగా ఇలా కవర్ అనేది పెట్టుకోండి, అప్పుడే మంచి కలర్ అనేది ఎక్కుతుంది. చూసారా మా అమ్మమ్మ చేతులు ఎట్లా అయ్యాయో? నేను చెప్పిన చిటికలు మీరు కూడా ఫాలో అయిపోతే మీకు కూడా మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.